గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో పర్సన్ ఎవరనంటే యూట్యూబర్ శృతి హస్బెండ్ అన్నమాట. ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు?
3 ఇయర్స్.
ఓకే.
తనది నాది డిగ్రీలో సేమ్ క్లాస్మేట్స్ అన్నట్టు మేమిద్దరం. మా లవ్ స్టోరీ, మా లవ్ జర్నీ అన్నీ అక్కడనే స్టార్ట్ అయ్యాయి.
ఇంట్లో వాళ్ళందరినీ ఫేస్ చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా. సో సడన్ గా ఆ మ్యారేజ్ కాస్త లైఫ్ లో నుంచి వెళ్ళిపోయింది.
అవునండి. కన్సీవ్ అయ్యి ప్రెగ్నెంట్ అయింది. 1 మంత్ కంప్లీట్ అయిపోయినాక ఇక మేము ఒకసారి హాస్పిటల్కి చెకప్కి పోతే మీకు ఇద్దరు ట్విన్స్ ఉన్నారు సాయి గారు అంటే అవునా నేను బాగా హ్యాపీగా ఫీల్ అయినా.
ఎన్ని మంత్స్ ఉన్నప్పుడు అయింది అది?
ఇంకొక 2 డేస్ అయితే 9 మంత్స్ పడతాయి. 9 మంత్స్ ఇంకా వల్లేదు. ఇప్పుడు డెలివరీ చేస్తుంటే మళ్ళీ పిడిసి వచ్చింది అనుకో, మాకు సంబంధం ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు చనిపోతే. 2 అయ్యేదాకా ఆమెతో ఆమె 3:30కి లేచింది. పిల్లలకు పాలిచ్చి ఇట్లా చీరలు ఎరిగి చీర ఇట్లా కూర్చొని ఒరిగింది. ఒరిగి అమ్మ నాకు నిద్ర వస్తలే అని పిల్లలకు పాలిచ్చిందట. వాళ్ళ అమ్మ కోసం పండుకో లేతు అని చెప్పినాక అప్పుడు ఎందుకు ఇక వండుకొని ఆమెకు నిద్రలో స్ట్రోక్ వచ్చింది, ఫిడ్స్ వచ్చింది, రెండు ఒక్కసారి వచ్చినట్టుంది.
ఇద్దరు ట్విన్స్ పాపలు.
ఇద్దరు అమ్మాయిలే. ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాము పిల్లల కోసం. అసలు ఏం చేయాలి, పిల్లల భవిష్యత్తు ఏంది?
Welcome to Manam TV. మనతో పర్సన్ ఎవరనంటే యూట్యూబర్ శృతి హస్బెండ్ అనమాట. చాలా మందికి తెలుసు శృతి ఎక్స్పైర్ అయ్యి 1 year back అవుతుందని. సో ఇన్స్టాగ్రామ్లో కానీ ఇవన్నీ వీడియోస్ కానీ చాలా ముందు నుంచే వైరల్ ఉన్నాయి. సో ఈ మధ్య వాళ్ళ హస్బెండ్ అనేది స్క్రీన్ ముంగట వస్తున్నారు అనమాట. సో వాళ్ళ ట్విన్స్ అనేది ఉన్నారు కొంచెం హెల్పింగ్ కోసం కానీ, అండ్ ఇంకొకటి ఎలా చనిపోయారు అనేది ఒక హిస్టరీ ఉంది. సో మన ముందు ఉన్నారు సాయి గారు. హలో అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారా? ఓకే. ఎక్కడ అంటే లవ్ మ్యారేజ్ చాలా మందిని ఫేస్ చేసి ఇంట్లో వాళ్ళందరినీ ఫేస్ చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా. సో సడన్ గా ఆ మ్యారేజ్ కాస్త లైఫ్ లో నుంచి వెళ్ళిపోయింది.
అవునండి.
ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు?
3 years.
3 years love. Okay. ఎలా జరిగింది అంటే ఇంట్లో నొప్పించడం కానీ?
అంటే మేము మాది వచ్చేసి ఇక్కడ కరీంనగర్ దగ్గర ఇల్లంతకుంట మండల్, పాతర్లపల్లి అనే విలేజ్. అమ్మ నాన్న నేను ముగ్గురం, ఒక్కడనే కొడుకుని, ఎవరు లేరు నాకు. నేను వచ్చేసి జమ్మికుంటలో ఇంటర్ చేశాను. జమ్మికుంటలో ఇంటర్ చేసి తర్వాత డిగ్రీ జమ్మికుంటలోనే సాయిరాం డిగ్రీ కళాశాల అని ఉంటుంది, అక్కడ డిగ్రీ నేను చేస్తుండగా ఫస్ట్ ఇయర్. తనది వరంగల్ డిస్టిక్ వచ్చేసి వరంగల్ డిస్టిక్, అక్కడ నుండి మా కమలాపూర్ మండల్ భీంపల్లి విలేజ్ వాళ్ళది. తనది నాది డిగ్రీలో సేమ్ క్లాస్మేట్స్ అన్నట్టు మేమిద్దరం. అక్కడ మా పరిచయం అక్కడనే మా లవ్ స్టోరీ, మా లవ్ జర్నీ అన్నీ అక్కడనే స్టార్ట్ అయ్యాయి.
ఇక అక్కడనే డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే ఇక అక్కడనే ఫస్ట్ ఇయర్లోనే క్లాసులోనే సేమ్ క్లాస్మేట్స్ అన్నట్టు. అక్కడనే లవ్ స్టోరీ, లవ్ అక్కడనే స్టార్ట్ అయింది. ఇక ఇద్దరం ప్రపోజ్ చేసుకొని అట్లా మా లవ్ కంటిన్యూ అయింది. ఒక 1 ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ దాకా కంటిన్యూ అయ్యి ఫస్ట్ ఇయర్ దాకా లవ్ చేసుకున్నాం. లవ్ చేసుకొని తర్వాత సెకండ్ ఇయర్లో ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇక వాళ్ళ ఇంట్లో తెలిసింది అన్నట్టు. ఇంట్లో తెలిస్తే ఆమె కాలేజీకి రానియకుండా ఇంట్లోనే పెట్టి ఇక వాళ్ళు వాళ్ళ రిలేషన్ హన్మకొండలో వాళ్ళ వాళ్ళ రిలేషన్ వాళ్ళ ఇంటికి పంపిస్తే ఇక నాకు సాయే కావాలి అతను చేసుకుంటా అని ఆమె డిసైడ్ అయ్యి మా ఇంటికి వచ్చేసింది డైరెక్ట్ ఆమె. ఇంటికి వచ్చేసింది. మా ఇంటికి వచ్చేసినాక నేను షాక్ అయినా, ఏంది ఇట్లా నువ్వు వచ్చినావు అంటే ఇక నేను నువ్వు నాకు కావాలి ఇట్లా మా వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, మనం పెళ్లి చేసుకున్నాం అదే అని చెప్తే అట్లా ఒక 2 డేస్ ఉన్నాక వాళ్ళ అమ్మ పేరెంట్స్ వాళ్ళు మా ఇంటికి వచ్చిర్రు అన్నట్టు. మా ఇంటికి వచ్చి ఇట్లా పిలిపించి అయితే ఆమె ఏమన్నది, నేను ఇతన్నే చేసుకుంటా, నాకు అతనే కావాలి, నేను మీ దగ్గర రాను, మీ దగ్గరికి ఇప్పుడు వచ్చినా కూడా అంటే వాళ్ళు ఏమన్నారంటే వచ్చి మేము మీకు మ్యారేజ్ చేస్తాం రండి మీరు అని చెప్పిళ్ళు అన్నట్టు. మ్యారేజ్ చేస్తా అందరిలో మంచిగా ఒప్పించి మ్యారేజ్ చేస్తా దా బిడ్డ అంటే, లేదు మీ మీద నాకు నమ్మకం లేదు, మీ గురించి నాకు తెలుసు కదా, నేను రాను అని ఆమె ఇక మొండిగా బిహేవ్ చేసి ఇక ఇతన్నే చేసుకుంటా లేకపోతే చనిపోతా అని అప్పుడు ఇక చెప్పేసింది అన్నట్టు. సరే అని ఇక సరే రాకు అతనితోనే ఉండని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక తర్వాత 2 డేస్కి మ్యారేజ్ చేసుకున్నా. ఇక్కడ మా పక్కన ఇల్లంతకుంట అని అక్కడ ఉంటుంది,
బయట మ్యారేజ్ చేసుకున్నా గురు
టెంపుల్ దగ్గర చేసుకున్నా మ్యారేజ్. టెంపుల్ దగ్గర మ్యారేజ్ చేసుకొని అలా ఇక మ్యారేజ్ అయిపోయింది. అయిపోయాక తీరా ఇక పోలీస్ స్టేషన్స్ అవి ఇవి ఉంటాయి కదా గొడవలు. అప్పుడు వాళ్ళు మాకు రిలేషన్స్ అని రిలేటివ్ అని తెలిసింది అన్నట్టు మా బాబాయ్ వాళ్ళ తరఫున, మా బాబాయ్ వాళ్ళ బామ్మర్ది బిడ్డ.
ఓకే.
అట్లా అట్లా నాకు మాకు రిలేషన్స్ ఇక వాళ్ళు వీళ్ళు అందరూ మాట్లాడుకొని మళ్ళీ తర్వాత కాస్త 10 డేస్కి వాళ్ళు ఈ గొడవలన్నీ కాంప్రమైజ్ చేసుకొని 10 డేస్కి ఇక మాకు రిసెప్షన్ అరేంజ్మెంట్ చేశారు. రిసెప్షన్ చేసాం, బాగానే ఉన్నాం. మా ఇంటికాడ రిసెప్షన్ పెట్టాం, బాగానే ఉన్నాం. అయిపోయాక ఇక మేము ఇంటికాడనే నేను క్యాటరింగ్స్ వంటలు అవి ఇవి చేయడానికి వెళ్తా. ఇక అమ్మ స్పెయిన్ నొప్పి ఇంటికాడనే ఉంటుంది, నడుము నొప్పి, డాడీ కూలి పని చేసుకుంటా డాడీ ఉంటాడు. ఇక తనని నేనే చూసుకుంటా, ఇక నేను పనికి పోకుండా చూసుకుంటా ఇక్కడనే. ఇక అట్లా మేము డిగ్రీ సెకండ్ ఇయర్లో మ్యారేజ్ చేసుకున్నాం కదా, ఇక ఫైనల్ ఇయర్ దాకా అట్లనే చదువుకుంటూ ఇద్దరం, నేను కూడా డిగ్రీ కదా, ఇద్దరం రాసుకుంటూ ఎగ్జామ్స్ రాసుకుంటా పనికి పోకుండా ఆమెను చూసుకుంటా అలా అయిపోయింది. ఇక ఇక్కడ వర్కౌట్ అవుతుందని ఇక్కడ హన్మకొండ దగ్గర అక్కడ అమలు పని చేయడానికి ఇక వేరే ఫ్యాక్టరీ దగ్గర అమలు పని చేయడానికి అక్కడికి కూడా వెళ్ళి అక్కడ ఒక 1 ఇయర్ అమలు పని చేసిన. అమలు పని చేసి ఆమెను మంచిగా హ్యాపీగా చూసుకొని ఇక మా అత్తమ్మ వాళ్ళతోని మేము అప్పుడే మాట్లాడుకుంటే ఇక మంచిగా కలివిడిగా మంచిగా ఉంటున్నాం. ఇక ఉంటున్నాం. ఇక అయిపోయింది. ఇక మాకు ఏంటంటే హుజూరాబాద్లో కొత్తగా దళిత బంధు అని కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు కదా, దాన్ని మేము ఎస్సీ మాదిగ అన్నట్టు మా వైఫ్ మేము. అయితే మాకు దానికి ఇక వస్తుందని అంటే ఇంటికి వచ్చి ఉన్నాం. మా ఇంటికి వచ్చాం, పాతర్ల పెళ్ళికి వచ్చాం. అక్కడికి వచ్చాక ఇక ఇక్కడే ఇక దళిత బంధు కోసం ప్రయత్నం చేస్తాం. మాకు ఇక న్యూ న్యూ మ్యారేజ్ అయింది కదా, ఇక మాకు రేషన్ కార్డు అనేది లేదు అప్పుడు. లేక ఇక మాకు దళిత బంధు కూడా వచ్చేది కూడా కాస్త ఆగిపోయింది. సర్లే అనుకొని అక్కడనే ఇక మళ్ళా క్యాటరింగ్స్ అవి ఇవి చేసుకున్నా, మళ్ళీ ఎట్లా చేస్తున్నాను. మా వైఫ్ కన్సీవ్ అయింది అన్నట్టు. కన్సీవ్ అయ్యి ఇక ప్రెగ్నెంట్ అయింది. ఇక మా ఇంటికాడ మా అమ్మ పరిస్థితి మంచిగా ఉండదు. ఉండకపోతే ఇక అక్కడికి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి అక్కడ నుండే ఇక చెకప్ ఆమెకు హాస్పిటల్స్కి అక్కడ నుండే మనీ పట్టుకొని పోయి చూపెట్టడం, హాస్పిటల్ చెకప్ తీసుకోవడం అన్నీ నేను చేసుకుంటూ చూపెట్టాను. చూపెట్టుకుంటూ అట్లా స్టార్ట్ అవుతుంది. 1 మంత్ కంప్లీట్ అయిపోయినాక ఇక మేము ఒకసారి హాస్పిటల్కి చెకప్కి పోతే ఏమన్నారంటే, మీకు ఇద్దరు ట్విన్స్ ఉన్నారు సాయి గారు అంటే, అవునా అని బాగా హ్యాపీగా ఫీల్ అయినా. కానీ ఇంత దూరం తీసుకొస్తా అనుకోలేదు. ఇక హ్యాపీగా ఫీల్ అయినా. ఇక ఎట్లా ఈమె బక్క చిన్నగా అంటే బక్కగా ఉంటుంది, తట్టు ఉంటుంది, ఇక అవన్నీ అప్పుడు ఆలోచించలేదు ఇంత దాకా వస్తుందని. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయినా ట్విన్స్ అనుకుని. కాకపోతే ఆ ట్విన్స్ ఇక్కడ దాకా వచ్చి ఇట్లా నా భార్యను దూరం చేస్తాను అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను ఇక్కడ దాకా. లేకపోతే అప్పుడే తీపిచ్చుకొని ఎట్లనో ఇక ఉండేవాళ్ళం, పిల్లలు లేకున్నా కూడా బతికే వాళ్ళం కావచ్చు. కానీ ఇక అట్లా చూపెట్టుకుంటా ఇంటికి వచ్చి మా అత్త మామ వాళ్ళకి చెప్పేసినాక వాళ్ళు కూడా సరే తీ మరి దేవుడు ఉన్నా మనం ఏం చేద్దామని అట్లా అట్లా చెప్పి ఇక అట్నే ఇక 5 మంత్స్ దాకా అట్నే హాస్పిటల్ చెకప్కి అవన్నీ తీసుకొని పోకుండా చూస్తున్నాం. ఇక 5 మంత్స్కు శ్రీమంతం కూడా మంచిగా గ్రాండ్గానే అన్నీ చేసిన, మంచిగా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అన్నీ చేసిన. మా ఇంటికాడ పరిస్థితులు అంతా బాగోలేవని ఇక అట్లానే ఇక చెకప్లు అట్లా 7 మంత్స్, ఇక 8 మంత్స్ పడ్డాయి. ఇక 7 మంత్స్ పడ్డప్పుడే ఇక నేను వాళ్ళ ఇంటికాడ ఇక కొంచెం 9 మంత్స్ ఇద్దరు అని ఆమెకు దగ్గర ఉండాలి, ఎప్పుడు ఏ టైం ఎట్లుంటుందో తెలియదు అని వాళ్ళ ఇంటికన్నే వండుకుంటూ అక్కడ కూడా పని చేసుకున్నా మా బాంబర్లతోని, కూలి పనికి అటు పనికి పోకుండా ఆమెకు చెకప్లు అవన్నీ తీసుకొని చూపెట్టడం అవన్నీ చేసిన. ఇక చేశాక ఇక నేను ఒక రోజు ఇంటికి పోయి వచ్చాక ఆమె సడన్గా పడుకొని 4:30కి లేచి, ఎగ్జాక్ట్లీ ఈ టైం ఎగ్జాక్ట్లీ 4:35 లోపల పడుకొని తిని తిని మధ్యాహ్నం పడుకొని లేచింది. మంచాల వండుకొని ఇట్లా సైడ్కు ఇట్లా వండుకున్నాము, ఇట్లా సడన్గా ఇట్లా ఇట్లా సాఫ్గా పడుకుంది. పడుకునేసరికి ఏమైంది, పిల్లలు కడుపులో ఇక్కడ దాకా వచ్చిల్లు అన్నట్టు. కడుపులో ఉన్న పిల్లలు ఎక్కి వచ్చిల్లట ఇక్కడికి మీదికి, ఇక్కడ దాకా, ఇక్కడ బొత్తలోకి వెళ్ళి పైకి వచ్చిళ్ళు. వచ్చాక ఏమకు ఇక కొంచెం టెన్షన్ అది ఇది బీపీ పెరిగి ఫిట్స్ వచ్చింది స్పాట్లో, మొత్తం నోట్లోకి వెళ్ళి నురుగు కారుతుంది. నేను అప్పుడే వాళ్ళ ఇంటికి అప్పుడే వచ్చి అన్నం ఇట్లా చేయి పెట్టినా కథ మేమే అమ్మో నా బిడ్డ అని మా అత్తమ్మ ఇట్లా ఏడుతుంది. ఏడుతుంది ఏమైందని నేను తొందరగా ప్లేట్ ఇసిరేసి తొందర తొందర వచ్చి కాళ్ళు రెక్కలు ఇట్లా ఇట్లా అనేసిన. అనేసే వరకు అప్పటికి స్పృహ తప్పి పోయింది ఆమె. పోయినాక ఏమైంది, ఇక తొందర తొందర అయినా కూడా ఏడ్చుకుంటానైనా ఇట్లా ఇట్లా అనుకుంటా తొందరగా కారు రప్పించి ఇక మాకు మేము రెగ్యులర్గా వెళ్ళే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినాం. అప్పటికి ఆమెకి ఇక మేము స్పృహ వచ్చేదాకా మరి ఆమెకు ఒర్రిన చెవులల్లో ఒర్రి చేతులు పెట్టి అవన్నీ ఇవన్నీ ఇట్లా అనుకుంటా అన్నాక స్పృహ వచ్చింది. వచ్చినాక కార్లో పోతుంటే కూడా 6 టైమ్స్ 5 టైమ్స్ 6 టైమ్స్ మస్తు వాంతింగ్ చేసుకుండు.
ఇక కొందరు ఏమంటున్నారంటే, అంటే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోతే అట్లా బతకలే కదా, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోతే బతుకు అంటే, ఇప్పుడు మనం ముగ్గురు అట్లా ఆ సిచ్యువేషన్ మేము సివిల్ హాస్పిటల్కి పోయేలోపు ముగ్గురికి మళ్ళీ ఫిట్స్ వచ్చింది అనుకో చనిపోయే సిచ్యువేషన్ కదా. అట్లుండి కొందరు అంటే ఆ సివిల్ హాస్పిటల్ తీసుకొస్తే బతుకు అనే విషయం అన్నారు. అన్నాక ఏమైంది, ఇట్లా తొందర తొందర మా దగ్గర జమ్మికుంట మండలం ఉంటుంది, అక్కడ తీసుకొని మేము రెగ్యులర్గా చూపించే డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళాం. తీసుకొని వెళ్ళాక అక్కడ ఈ మేడం చూసి తొందర తొందర బీబీకును ఫిట్స్కి ట్రీట్మెంట్ చేసేసింది. ఇక ఆమెకు సైడ్కే పడుకోమని చెప్పేసింది. పడుకున్నది. ఇక అయిపోయినాక ఆమె మా దగ్గరకు వచ్చి ఏమన్నా ఖచ్చితంగా డెలివరీ చేయాలి, లేకపోతే ఆమె బ్రతికే మళ్ళీ ఫిట్స్ వస్తుంది. మళ్ళీ
ఎన్ని మంత్స్ ఉన్నప్పుడు అయింది అది?
ఇంకొక 2 డేస్ అయితే 9 మంత్స్ పడతాయి. 9 మంత్స్ ఇంకా పడలేదు, ఇంకా 9 మంత్స్ పడలేదు. 8 మంత్స్ ఎండింగ్, ఇక 8 మంత్స్ ఎండింగ్ 9 మంత్స్ ఇంకొక 2 డేస్ అయితే పడతాయి అనగా అట్లా జరిగింది. అట్లా ఇక ట్రీట్మెంట్ చేసింది. ఆమె ఏమన్నది, ఇక మీకు డెలివరీ చేస్తాను, ఆమె మళ్ళీ ఉంటా అంటే ఇంకా మళ్ళీ ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, డెలివరీ చేస్తా అంటే సరే మేడం చేయండి అని మేము అన్నాం. ఆమె ఏమన్నదంటే, రేపు ఇప్పుడు డెలివరీ చేస్తా అంటే మళ్ళీ ఫిట్స్ వచ్చింది అనుకో, మాకు సంబంధం ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు చనిపోతే, ఎందుకంటే మేము ముందే చెప్తున్నాం ఇట్లాంటివి అవుతుంటాయి జనరల్గా అవుతుంటాయి అంటే, మాతోని మేడం ఏదైనా చేయండి, మేము ఏదైనా భరించుకుంటాం మేడం అని మా మామయ్య మేము చేతులు ఎత్తి దండం పెట్టి, ఆమె ఏమన్నా మీరు సంతకం పెట్టి నాకు వీడియో ప్రూఫ్ ఇస్తేనే నేను చేస్తా, సరే ఏమన్నా కాదని వేరే హాస్పిటల్కి వెళ్ళినా కూడా వెళ్ళే దారిలో మళ్ళీ ఏమన్నా అయిందనుకో ముగ్గురు ప్రాణానికి ప్రమాదం అని ఇక ఏదైతే అదే దేవుడు ఉన్నాడు మేము ఉన్నామని ఏడ్చుకుంటా అన్నం పెట్టి సంతకాలు పెట్టేసినాం. ఇక అట్లా అయిపోయినాక ఇక దేవుని దయ వల్ల ముగ్గురు మంచి సేఫ్గానే వచ్చారు బయటికి. ఆమె 1.5 అవర్ తర్వాత మా వైఫ్ శృతి గారు ఇక సోయికి వచ్చిళ్ళు. మా పిల్లలు అప్పుడు ఇద్దరు కాబట్టి 1.5 1.5 1 kg 1 kgన్నర 1 kgన్నర పుట్టారు. ఇక బాగా తక్కువ ఉన్నారు, వెయిట్ తక్కువ ఉన్నారు కానీ బాక్స్లోకి తీసుకెళ్ళినాం. అక్కడనే జమ్మికుంట వాత్సల్య హాస్పిటల్ బాక్స్లో పెట్టని తీసుకెళ్ళాం. ఇక మా వైఫ్ని ఇక్కడ చూసుకున్నాం, మళ్ళీ అక్కడ చూసుకున్నాం. ఇక్కడ మా అత్త మామ, అక్కడ నేను నా బిడ్డల దగ్గర. ఆడ నిద్ర లేకుండా వాళ్ళకి మెడిసిన్స్ ఈమెకు ఆమెకు చూసుకొని అట్లా 4 డేస్ గడిచింది. 4 డేస్ ఈమె పాపలను చూడకుండా 4 డేస్ అక్కడ, పాపలు అక్కడ, ఈమె ఇక్కడ. ఇక మంచిగానే బాగానే ఉన్నారు, నువ్వేం భయపడకని ఆమెకు ధైర్యం అని చెప్పుడు. ఇక అట్లా జరిగిపోయింది. ఇక మా మామయ్య అయితే, మీ మామయ్య ఏంటంటే ఇక ఇద్దరు పుడితే ఇద్దరు పెడతామా, కొంచెం ఖర్చును పెట్టుకోవాలి. అప్పటికే నేను మస్తు ఖర్చు పెట్టుకోవడం, మా పిల్లల కాడ పెట్టినా ఇక్కడ పెట్టినా, ఇక నువ్వు పెట్టాలి నేను పెట్టాలి, ఇద్దరు పుడితే ఇద్దరు పెడతారు, నా బిడ్డకు నేను పెట్టుకున్నా, నీ బిడ్డలకు నువ్వు పెట్టుకో. సరే తీ అని సపరేట్గా ఏం గొడవ పెట్టినా కూడా సైలెంట్గా ఆడ ఈడ మా మామయ్యని ఇద్దరం కట్టినాం. కట్టి ఇంటికి తీసుకెళ్ళినాం. డిశ్చార్జ్ అంటే ఆ వెనస్డే మార్చ్ 15th రోజు వాళ్ళు పుట్టారు, వెనస్డే రోజు. ఈ కథం డిశ్చార్జ్ మార్చ్ 20 రోజు డిశ్చార్జ్ అయ్యాను.
20 రోజు డిశ్చార్జ్ అయినాం. డిశ్చార్జ్ సండే రోజు అయినా కదా మండే ఒకరోజు మంచిగా ఉన్నది మాతోని. ఈ మంగళవారం మంచిగా ఉన్నది. కథం ఇక మంగళవారం సాయంత్రం మంచిగా స్నానం చేసింది. అమ్మ నాకు బాగా తలకాయ నొస్తుంది అమ్మ. ఇక ఆమెకు ఏమవుతుందో లోపల అర్థమవుతలేదు, ఇద్దరు కదా బక్క ఉండేది. ఇక అమ్మ నాకు కడుపు బాగా నొత్తుంది, తలకాయ నొత్తుంది అంటే అమ్మ తెల్లారి హాస్పిటల్ తీసుకోని తీరా, ఏం భయపడకు, ఏం కాదని మేము చెప్పుకుంటే సరే అన్నట్లున్నది. ఇక నాకు నైట్ మెడిసిన్ వేసుకున్న, అన్నం తినబెడితే కక్కింది. ఇక ఆమెకు లోపల ఏమవుతుందని మనకు తెలియదు కదా, ఏమవుతుందని మనకు తెలియదు. ఇక కక్కింది. సరే తీయని మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి మంచిగా ఉన్నది. ఇక ఆమె నా చేయి ఇట్లా పట్టుకొని నాకు అంత మంచిగా అనిపిస్తలేదని ఏడ్చింది. నేను కూడా ఏడ్చిన. అసలు ఏమవుతుందంటే ఏమో కడుపు బాగా తలకాయ నొస్తుంది, తలకాయ నొస్తుంది అని అన్నది. అయినా కూడా ఏం కాదు తీరా, మేము అందరం ఉన్నాం కదా, ఏం కాదని నేను ఆమెకు ధైర్యం చెప్పుకుంటా ఆమెతోనే 3 మంత్స్ నుండి ఆమె దగ్గరనే ఏంటి ఆమె దగ్గర నిద్ర లేకుండా ఆమె ఎప్పుడంటే అప్పుడు బయటికి ఆమెకు కేరింగ్గా బాగా చూసుకున్నా. ఇక ఆ ఒక్క నైట్ 2 అయ్యేదాకా ఆమెతో ఉన్నా. ఆమె 3:30కి లేచింది. పిల్లలకు పాలిచ్చి ఏమైంది, పిల్లలకు పాలిచ్చి ఇట్లా చీరలు ఎరిగి చీర ఇట్లా కూర్చొని ఒరిగింది. ఒరిగి అమ్మ నాకు నిద్ర వస్తలే అని పిల్లలకు పాలిచ్చిందట. వాళ్ళ అమ్మ కోసం పండుకో లేదు అని చెప్పినాక అప్పుడు ఎందుకు ఇక వండుకొని ఆమెకు నిద్రలో స్ట్రోక్ వచ్చింది, ఫిట్స్ వచ్చింది, రెండు ఒక్కసారి వచ్చినట్టుంది. ఏమైందనేది మాకు అర్థం కాలేదు. మేము తెల్లారి 5:30కి లేచి మా అత్తమ్మ మా మామయ్య మేము అందరం ఇంకా సోయి అంటే ఇన్ని రోజులు ఆమెతోనే తెలివి ఉండి ఆమె దగ్గర ఉన్నాం. ఆ ఒక్కరోజు లేకపోయినాం 2 గంటల నుండి 3:30 4:30 సుమారులో అట్లా అయిపోయింది. 5:30కి మా బాంబార్ని తీసుకొని పొలం కాడికి పోయి మోటార్ వేద్దామని పోయినా. మాకు ఆల్రెడీ ఫోన్ చేసిండు, ఇట్లా శృతి లేస్తలేదని ఫోన్ చేసిండు మా పెద్ద బాంబార్ది. నేను ఇక బండి వేసుకొని తొందర ఇంటికి వచ్చారు ఆల్రెడీ ఇట్లా చేయబెట్టుకొని ఇట్లా రెక్కలు బీసిపోయి ఉన్నాయి. ఇక నాకు ధైర్యం చాలకుండా మళ్ళీ చేతులు కాళ్ళు లెక్కలు అసలు ఏమైంది ఏమో కానీ మళ్ళీ చేతులు లెక్కలు కాళ్ళు లెక్కలు స్పర్శ రావడానికి ఇట్లా అన్నాక అయినా లేదు. తొందర మళ్ళీ కారు రప్పించి మళ్ళీ తొందర కార్లో వేసినాం. వేసుకొని తొందర అంబులెన్స్ వాళ్ళ బస్ స్టాండ్ వరకే వచ్చింది. వచ్చినాక దాంట్లో వేసినాం. వేసినాక ఆయన ఇట్లా వచ్చి ఇట్లా ప్రెస్ చేసుకుంటా చూసిండు. చూడగానే ఇక ఒక 5-6 టైమ్స్ చూసిండు. అప్పటికి మా బాంబార్ది నేను అంటే వాళ్ళ శృతి వాళ్ళ సొంత తమ్ముడు అయినా నేను చూసుకుంటా అన్నాక ఏమైంది ఆమె చనిపోయిందని డైరెక్ట్ చెప్పేసిండు. వాళ్ళ సార్కి ఫోన్ చేసి ఇట్లా సార్ ఇట్లా పరిస్థితి ఉందంటే సరే ఆమె చనిపోయినట్టుందని వాళ్ళకి చెప్పేసారు. ఇక చనిపోయినని మాట వినుడితోనే నాకు ఇక అయిపోయింది, నా పని అయిపోయింది. అంబులెన్స్ కింది దునికి కింద బండి బొర్రుకుంటే ఇక ఫుల్ ఏడ్చుకుంటే మా పేరెంట్స్కి నా దోస్తులకి అందరికి కాల్ చేసిన. ఇక వాళ్ళ ఇంటికి తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ బల్ల మీద వేసి అట్లనే ఏడ్చుకుంటా మా ఫ్రెండ్స్ అందరు వచ్చిళ్ళు. ఇక నా భార్య నేను 3-4 సంవత్సరాలు కలిసి ఉన్నా, నేను నా ఇంటికన్నే దానం అంటే వాళ్ళు ఏం చెప్తలేరు, మీరు ఇంటికాడ ఇక్కడ పెట్టుకుంటారా మా ఇంటికి తీసుకోమంటారా అని వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళని అడిగి తీసుకోపోతా అని నేను చెప్పిన. ఇక తీసుకోపోతా అని చెప్పి మా ఇంటికి తీసుకొని పోయి మా ఇంటికి తీసుకొని పోయి అక్కడనే ఫస్ట్ డే కాడ నుండి 10 డేస్ దాకా ఇక మంచిగా మా చనిపోయిన మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ పిల్లల్ని కూడా తీసుకొని పోయినా మా ఇంటికి. తీసుకొని పోయి చనిపోయిన కాడ 10 డేస్ దాకా అంతా చూసుకుంటా పిల్లల్ని చూసుకుంటా, పిల్లలకు ఆమె చనిపోయినాక 2 డేస్కే మస్తు ఫుల్ ఫీవర్ వచ్చింది. ఎందుకో ఏమో కానీ ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చినాక వాళ్ళకి కూడా హాస్పిటల్కి మా పేరెంట్స్ ఇచ్చి పంపించాను, నీ ఇంటికన్నా పోవద్దు, 2 డేస్కే చనిపోయిన 2 డేస్కే వచ్చింది. ఇక వాళ్ళని కూడా మళ్ళీ మంచిగా హాస్పిటల్కి పెట్టి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చి ఈ పిల్లల్ని అప్పటి నుండి చూసుకుంటున్నా. 11 డేస్ అవన్నీ మంచిగా మంచిగా చేసిన. ఇక అప్పటికే పిల్లలకి ఆల్రెడీ ఇక పిల్లలకి ఏంది 21st దగ్గరికి వచ్చింది. ఇక మాకు కొంచెం చుట్టూ అనేది ఉంటుంది అన్నట్టుగా 10 ఇక ఉన్నది కదా మీరు చేయండి అని చెప్పేసినాం. చెప్పేస్తే వాళ్ళు తీసుకుపోయి ఇంటికాడ అట్లా చిన్నగా చేసినట్టు చేసిండ్రు. తర్వాత ఇక వాళ్ళకి కొంచెం వాళ్ళ రాశి మంచిగా లేదు, మూలా నక్షత్రం వాళ్ళది. ఇక అయితే వాళ్ళకి చిన్నగా శాంతి పెట్టమంటే ఇట్లా శాంతి పెట్టు, ఇట్లా మంచిది కాదు లేకపోతే అని చెప్తే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ 25-30,000 పెట్టి మళ్ళీ శాంతి పెట్టించి మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని పోయిండు. అప్పటి నుండి మా అత్తమ్మ వాళ్ళ చెల్లె కూతురు ఆమె, మా అత్తమ్మ, మా మామయ్య, మా బామ్మర్ది వీళ్ళందరూ అక్కడ చూసుకుంటారు. నేను పాల డబ్బాలు, ప్యాంపర్స్, ఈ మంత్లీ మంత్లీ చెకప్ హాస్పిటల్కు ప్రతి ఒక్కటి ఇక నేను పంపిస్తా. నా దగ్గర లేవు మామయ్య అంటే వాళ్ళు కూడా చూసుకున్నారు. వాళ్ళని చూసుకోకపోతే నా పిల్లలు ఇప్పుడు గింత ఎత్తు కారు. చాలా కష్టపడి, ఎందుకంటే ఇప్పుడు ఒక్క పాపతోనే మనం ఎంత కష్టపడుతున్నాం, వాళ్ళిద్దరితోనే మస్తు కష్టపడ్డారు. వాళ్ళని కష్టపడతలేదని నేను అనలేను, కానీ ఇక మనం పంపించినాం, వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు కూడా లేనప్పుడు పెట్టిళ్ళు. అట్లా అట్లా జరుగుతూనే ఉంది. వాళ్ళకి ఇక 6 మంత్స్ వచ్చినప్పుడు అది చేస్తారు కదా, అవి కూడా చేసినాం. అట్లా అట్లా
ఇద్దరు ట్విన్స్ పాపలు.
ఇద్దరు అమ్మాయిలే, ఇద్దరు అమ్మాయిలు. ఇక వాళ్ళని ఏ లోటు లేకుండా అప్పటి నుండి మంచిగానే చూసుకుంటున్నాం. ఇక కాకపోతే ఎంతైనా తల్లి లేని లోటు అసలు తీర్చలేము, అది మనతోని కాదు. ఇక అట్లా మా అమ్మ ఇక నడుము నొప్పి ఉన్నా కూడా 10 డేస్కో 15 డేస్కో ఒకసారి పాల డబ్బాలు ప్యాంపర్స్ పట్టుకొని పోతుంది. ఇక నేను అక్కడికి పోతే ఇక మా వైఫ్ అక్కడ నాతోనున్న జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చి అక్కడికి పోయి మా పిల్లల్ని ఎత్తుకొని ఇక ఏడవడమే ఒకటి. అక్కడ ఏం మాట్లాడే ఉండదు. అడిగి పోతే ఏడుపు అనేది ఇక బాధ అనేది చాలా. ఇక ఇక్కడ ఇట్లా ఉన్న నా భార్యతోని లేపా ఎట్లా, నా పిల్లల పరిస్థితి ఏంది, నా బతుకేంది ఇట్లా అయిపోయింది అని అట్నే కుమిలిపోతున్నా, నాలో నేను కుమిలిపోతున్నా. మా పాపలతో ఏడ్చుకుంటే ఇక అట్నే ఉంటా. ఉన్నాక ఇక అట్లే అట్నే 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 దగ్గరికి 1 ఇయర్ వచ్చింది. 1 ఇయర్ అయిపోయి 1 ఇయర్ కూడా నా పిల్లలకు రేపు పొద్దున మా అమ్మ ఎవరు, మా అమ్మ ఏంది అని ఎన్నటికీ ఒకసారి తెలిసినప్పుడు వస్తారు అని తన కోసం గుర్తుగా గోరి కూడా కట్టించుకున్నా. టైల్స్ అవన్నీ వేసి మంచిగా గోరి కూడా మంచిగా ఫోటో ఫ్రేమ్ పెట్టి రేపు పొద్దున్న నా పిల్లలు వస్తారు, నాకైనా చూసుకోవేందుకు ఉండాలి, నేను ఇష్టపడి చేసుకున్నా అని తన కోసం గోరి కట్టించి 1 ఇయర్ కూడా మంచిగా గ్రాండ్‌గా అవన్నీ చేసి చేసుకున్నా. చేసుకొని అట్నే ప్రజెంట్ అట్నే ఇక చూసుకుంటూ వస్తాను. ఇక కాకపోతే ఇక మా మామయ్య వాళ్ళతోని ఏంటిదంటే ఇన్ని రోజులు మేము చూసుకున్నాం. వాళ్ళు ఏంటిది తాగినప్పుడల్లా ఇక కొంచెం మా పైసలు మాకు ఇవ్వండి, మేము చూసుకుంటున్నాము, మేము మీ పిల్లలు మీరు తీసుకో, నేను సంవత్సరానికి 6 లక్షల దాకా పెట్టినా. ఇక కొంచెం ఆయనతో తాగినప్పుడల్లా బాగా ఇబ్బంది అవుతుంది. అయినా కూడా భరిస్తున్నా. కానీ ఇక ఎన్ని రోజులైనా వాళ్ళు కూడా ఎన్ని రోజులు తాగలేదు కదా. ఇక వాళ్ళ కొడుకు అని వాళ్ళు కానీ వాళ్ళతో మనకేంది, వాళ్ళ పిల్లలు మనకి ఇచ్చేయని వాళ్ళ కొడుకు, ఇక నేను నా పిల్లల్ని తీసుకోదా అని పంపేస్తాడు, నాకు ఖర్చు కట్టి అని లెక్కలు చూపెడుతున్నాడు. ఆయన కథ అట్లున్నది. ఇప్పుడు ఈ పిల్లల పరిస్థితి ఇట్లున్నది. రేపు పొద్దున ఎవరిని చేసుకున్నా చూసుకోలేని సిచ్యువేషన్. ఇక దేవుడే దేవుడు ఉన్నాడు, నేనున్నా వాళ్ళ కోసం. ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాము పిల్లల కోసం. అసలు ఏం చేయాలి, పిల్లల భవిష్యత్తు ఏంది, ఎట్లా? మా అమ్మ చూడబోతే మంచాలకెళ్ళి లేవది. మా డాడీ 200-300 కూలికి పోయి మా అమ్మకు వాళ్ళు వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. ఇప్పుడు ఈ ఏమైనా అప్పైనా ఈ వీళ్ళని చూసుకునే అప్పులు తీసుకొచ్చి అవన్నీ చేసిన కదా కార్యక్రమాలు, అవి కూడా తేర్పుకుంటా వీళ్ళను చూసుకుంటా చేస్తున్నా. కాకపోతే పరిస్థితి ఎట్లా ఏంది,
మీరు వెళ్ళి కలవట్లేరా పిల్లల్ని?
కలుస్తా,
అంటే వెళ్తే జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి అంటుంటారు కదా, వెళ్తున్నారా అసలు?
అయినా కూడా వెళ్తా, 10 డేస్కో 15 డేస్కో వెళ్తా. వెళ్ళి చూసి కాసేపు ఉండి.
ఇప్పుడు 1.5 ఇయర్ అవుతుందా?
1.5 14 మంత్స్ అవుతుంది.
14 మంత్స్.
14 మంత్స్ అవుతుంది. ఇక వెళ్ళి చూసి కాసేపు ఆడ వాళ్ళని ఎత్తుకొని ఆడిపించి వస్తా. ఇక కాకపోతే ఇక మనం పైసలు పంపుతున్నాం వాళ్ళు చూసుకుంటారు. కానీ వాళ్ళు కూడా ఎన్ని రోజులు అనేది చూసుకోలేరు. ఇప్పుడు పొద్దున వాళ్ళ కొడుకున్నాడు, వాళ్ళ కొడుకు మ్యారేజ్ అవుతుంది. రేపు పొద్దున అసలు ఆమె ఎందుకు చూసుకుంటే ఈ పిల్లలు ఇక్కడ ఎందుకు ఉన్నారని ఎన్నో మాటలు ఎన్నో ఉంటాయి. ఉంటాయి. అవన్నీ చెప్తే మా మామయ్యకు అర్థమవుతుంది. మా పిల్లలు మేము తీసుకొచ్చి చదువుకుంటాం అంటే మేము మీకు
మీ మీద ఇంకా చాలా నెగిటివ్ కూడా మాట్లాడి ఉంటారు, నువ్వు పెళ్లి చేసుకోబట్టే ఇలా అయింది
మీరు అనే మాట కూడా వస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఆవేదన, బిడ్డ 20 ఏళ్ళ బిడ్డ చనిపోయింది కాబట్టి ఎవరికైనా ఆవేదన ఉంటుంది. వాళ్ళకు ఆవేదన ఉన్నది. ఇప్పుడు నా బతుకు, ఇప్పుడు నా పిల్లల బతుకు కూడా చూసుకోవాలి కదా. అట్లా ఉంది.
ఓకే. ఇప్పుడు ట్విన్స్ని చూడగానే మీ వైఫ్ కొంచెము అంటే అప్పుడు అబ్నార్మల్ ఉంది కదా, నార్మల్ వచ్చగానే మీ దగ్గర ఏమైనా మాట్లాడిందా?
ఏం అంటే పిల్లల గురించా? అంటే మా ఆవిడకు ఆడపిల్లల కన్నా మగవాళ్ళు పుట్టాలని చాలా అంటే చాలా ఆమె బాగా కడుపులో ఉన్నది మగవాళ్ళు అని చాలా అంటే చాలా ఊరికే అబ్బాయిలే స్టేటస్ పెట్టడం కానీ అట్లనే ఆమెకు కోరిక. ఆమె ఏమన్నదంటే నాకు అంటే మా బాబాయ్ వాళ్ళతో, మామయ్య నాకు ఆడపిల్లలు నాకేం బాధ లేదు, కాకపోతే నాకు ఖచ్చితంగా కొడుకుని ఉంటుందాకనైనా నేను ఆపరేషన్ చేసుకోకుండా ఉంటా, నాకు ఖచ్చితంగా కొడుకు కావాలని ఒక మాట చెప్పుకుంటా చాలా బాధపడ్డది. నేనైనా ఇంతవరకు నా బిడ్డలు పుట్టిన ఒక్క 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 నిమిషం కూడా ఇంతవరకు బాధపడలే.
కానీ అట్లా ఆమె కూడా ఏం బాధపడలేదు. కాకపోతే ఆమెకు కొడుకులు కావాలి, నాకు ఇట్లా కొడుకులని బాగా ఎక్స్పెక్టేషన్ బాగా పెట్టుకుంది అన్నట్టు తను. అట్లా కాకపోతే ఇక దేవుడు ఎట్లా రాసిండో అట్లా జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ మ్యారేజ్ చేసుకోమని కానీ అట్లా ఇంట్లో కానీ ఎక్కడ ఏం ఫోర్స్
వాళ్ళు అంటారు కానీ ఒకవేళ చేసుకున్నా కూడా నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, మా అమ్మ నాన్న ఎవరు చూసుకుంటారు, ఆ చేసుకున్నది తనెందుకు చూసుకుంటుంది, చూసుకోదు, తను చూసుకోదు. ఎవ్వరు ఎంత మంచి అమ్మాయి అర్థం చేసుకున్న అమ్మాయి వచ్చినా కూడా చూసుకోదు, నలుగురిని చూసుకోవడం. రేపు పొద్దున్న తనకి పిల్లలు పుట్టే అవకాశం ఉంటే తనకి పుట్టిన తన పిల్లల్ని తాను చూసుకుంటుంది, వీళ్ళిద్దరిని ఎవరు చూసుకుంటారు. అన్నీ చాలా ఇక ఎటు ముందు అడుగు వేయలేని పరిస్థితిలో ఉన్నా ఇప్పుడు నేను, ఏం చేయలేకపోతున్నా. ఇటు వాళ్ళ వాళ్ళ దగ్గర పోతేనే వాళ్ళు చాదుకుంటేనేమో వాళ్ళు అట్లా అంటున్నారు, మీ పిల్లలు మీరు తీసుకోవా అని తాగినప్పుడల్లా వాళ్ళు అట్లా, పైసలు మా పైసలు మాకు కట్టించి తీసుకో అని వాళ్ళు అట్లా. మా అమ్మనేమో ఇక్కడ ఈ పరిస్థితి. ఇప్పుడు నేను ఒకవేళ చేసుకున్నది ఎందుకు చూసుకుంటుంది, ఇక ఎటు ముందుకు అడగలేను. కాకపోతే మనం పైసలు పంపుతాను వాళ్ళు చూస్తారు. ఒకవేళ నేను చేసుకున్నా కూడా ఇక
ఇప్పుడు మీరేం పని చేసుకుంటారు?
క్యాటరింగ్స్, వంటలు అవి ఇవి చేసుకుంటా ఇక బ్రతికేస్తున్నా అట్లా.
సో చూస్తున్నారు కదా, ఇంటర్వ్యూ చూసే వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయొచ్చును. అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పరా?
Sai life failure.
Sai life failure అనమాట. సో ఇన్స్టాగ్రామ్ ఐడిలో మెసేజ్ కూడా చేయొచ్చును, హెల్ప్ చేయాలంటే చేయొచ్చును. So thank you so much అండి. పిల్లలు ఉన్నారు, వాళ్ళ లైఫ్ కోసం ఆలోచించి.
వాళ్ళ కోసమే బ్రతుకుతున్నా. లేకపోతే ఇంకా ఇంత గుండె ధైర్యం ఉండే కాబట్టి ఇన్ని రోజులు ఇప్పటిదాకా ఉన్నా. లేకపోతే మా వైఫ్ చనిపోయాకనే ఏదన్నా ఒకటి చేసుకొని చనిపోతున్నా. వాళ్ళని నేను లేకపోతే వాళ్ళు ఎట్లా అనాథలు అవుతారు, ఏంది మా పరిస్థితి, తర్వాత పరిస్థితి ఏంది అని వాళ్ళ కోసం, కేవలం వాళ్ళ కోసం బ్రతుకుతున్నా. వాళ్ళ కోసం ఇంత ఏ కష్టాన్నైనా గట్టిగా ఉండి ఎదుర్కొంటున్నా. మా అమ్మ వాళ్ళు అట్లా ఉన్నా కూడా. కాకపోతే నాకు మీ సపోర్ట్ కానీ ఎవరన్నా హెల్ప్ చేయాలనుకున్నా వాళ్ళ సపోర్ట్ అంటే మీ సపోర్ట్ ఉండాలి, అందరి సపోర్ట్ ఉండాలి మా పిల్లలకి నాకైనా.
Okay, thank you. So చూస్తున్నారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందట. సైనింగ్ ఆఫ్ కీర్తి.